అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పటిదాకా మనం స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని చెప్పుకున్నాం. ఈ రోజు నుంచి పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని, అంటే శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి వివరించినటువంటి కార్తీక మహత్యాన్ని చెప్పుకుంటాం ఈ రోజు నుంచి. నిన్నటితోటి స్కాంద పురాణాంతర్గత అయిపోయింది కదా. నిన్నటి రోజున ఈ సూత మహాముని ఈ వీళ్ళందరూ కూడా ముచ్చటించుకున్నారు. అయ్యాక ఈ మళ్ళీ అడుగుతారనమాట, ఈ మహామునులందరూ కూడా సూత మహర్షిని అడుగుతారు, స్కాంద పురాణంలో ఉన్నటువంటి కార్తీక మహత్య యొక్క విశేషాలు చెప్పారు కదా, మాకు పద్మ పురాణంలో ఉన్నటువంటి కార్తీక విశేషాలు కూడా చెప్పండి, అవన్నీ ఎలా ఉన్నాయో ఆ విశేషాలన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి ఉంది నాకు అని చెప్పి చెప్తారు. వెంటనే సూత మహర్షి అంటారు, ఇక్కడ ఎలాగైతే జనక మహారాజుకి వశిష్ఠుల వారు చెప్పారో స్కాంద పురాణంలో, అలాగే పద్మ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి చెప్పారు అని చెప్పి చెప్తారు. అంటే ఇప్పుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి కార్తీక మాసంలో ఉన్నటువంటి మహత్యాన్ని అంతటిని కూడా మనం విశేషాలన్నీ వింటాం అనమాట. సరే, నారద మహర్షి ఒకసారి ఏం చేశారు, స్వర్గం నుంచి ఒక పారిజాత పుష్పాన్ని తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చి ఏమన్నారంటే, నీకు ఇష్టమైనటువంటి ప్రియమైనటువంటి భార్యకి ఈ పారిజాత పుష్పాన్ని ఇవ్వు అని చెప్పి చెప్పారట నారద మహర్షి. ఆ సమయానికి నారదుల వారు వచ్చి పారిజాత పుష్పాన్ని ఇచ్చే సమయానికి రుక్మిణీదేవి పక్కనే ఉండడంతో ఆ పుష్పాన్ని రుక్మిణీదేవికి ఇచ్చారు. రుక్మిణీదేవి ఆ పుష్పాన్ని తీసుకున్నారు. ఈ విషయం సత్యభామాదేవికి తెలిసింది. తెలిసి అలిగింది ఆవిడ. ఎలాంటి ప్రియమైన భార్య అయితే నేనవుతాను కానీ ఇంకొకళ్ళు ఎవరు ఎందుకు అవుతారు, ఆ పుష్పాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వాలి కదా, నాకు ఇవ్వకుండా రుక్మిణీదేవికి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి అలిగింది, కోపగించింది. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత బతిమాలినా వినలేదు. నాకు ఆ పారిజాత వృక్షాన్నే తీసుకొచ్చి నా పెరట్లో నాటితే కానీ ఊరుకుండేది లేదు అని కూడా గట్టిగా చెప్పింది సత్యభామాదేవి. ఇంకేం చేస్తారు, ప్రియమైన భార్య యొక్క కోరిక తీర్చాలి కదా. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి స్వర్గలోకం వెళ్ళి వెంటనే పారిజాత వృక్షాన్ని గురించి అడిగారు. అడిగితే ఎట్టి పరిస్థితులలోనూ ఆ దేవతా వృక్షమైనటువంటి పారిజాతాన్ని భూలోకంలోకి ఇవ్వడానికి ఒప్పుకోలేదని. ఒప్పుకోకపోతే ఈ ఇంద్రుడికి ఉపేంద్రుడికి అంటే కృష్ణుడికి ఇద్దరికి కూడా ఘోరమైన యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే చివరికి ఇంద్రుడు ఓడిపోయాడు. ఇంద్రుడు ఓడిపోయి తనే తలొగ్గి ఆ దేవతా వృక్షాన్ని తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి ఇవ్వడం, ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ వృక్షాన్ని సత్యభామాదేవికి ఇస్తే సత్యభామాదేవి తన పెరట్లో పాతుకుంచుకుంది. అంటే నా దగ్గర పుష్పమే కాదు దేవతా వృక్షమైనటువంటి పారిజాతమే ఉంది అని. కానీ ఈ లోపల సత్యభామాదేవికి ఒక చిన్న సందేహం వచ్చింది. కృష్ణ, నేను నీకు ప్రియమైన భార్యనే, కానీ నేను నిన్ను చాలాసార్లు కోపగించాను, కొన్నిసార్లు నా కాళ్ళు కూడా నీకు తగిలాయి, ఎన్నో రకాలుగా నిన్ను బాధ పెట్టాను. నువ్వు అయినా కూడా నీకు నా మీద ఇంత కోపం కూడా ఎందుకు రాలేదు? అంత ప్రేమను నేను పొందడానికి నేను చేసుకున్నటువంటి పుణ్యం ఏంటి? ఏ పుణ్యం చేసుకుంటే నువ్వు నాకు భర్తగా కలిగావు? జన్మ జన్మలుగా నీతోనే ఎటువంటి పరిస్థితులలోనూ విడదీయరాని అనుబంధం ఉండాలి అంటే నేనేం చేయాలి? ఈ జన్మలో నేను ఇంకా ఏ వ్రతం చేయాలి? ఏ పూజ చేయాలి? ఏ పూజ చేస్తే జన్మ జన్మలో నువ్వే నా భర్తగా ఉంటావు? ఇలా రకరకాలుగా అడిగింది సత్యభామాదేవి. అడిగితే వెంటనే కృష్ణ పరమాత్మ అంటారు, నిజమే, నువ్వంటే నాకు చాలా ఇష్టమే, నువ్వు కోరరానిది కోరినా, అడగరానిది అడిగినా, ఇవ్వరానిది ఇచ్చినా, నువ్వు ఏం చేసినా కూడా నేను నిన్ను వదలకుండా ఉండడానికి నీ పూర్వజన్మే కారణం. నీ పూర్వజన్మలో నువ్వు దేవశర్మ అనే పండితుడికి కూతురిగా పుట్టావు, నీ పేరు గుణవతి అంటూ గుణవతి యొక్క వృత్తాంతాన్ని చెప్తారు. పూర్వజన్మలో దేవశర్మ కూతురిగా గుణవతి పుట్టింది. దేవశర్మ ఆయన తన దగ్గర శిష్యరికం చేస్తూ ఉన్న వాళ్ళల్లో చంద్రుడు అనేవాడిని తన కుమార్తెకు యోగ్యమైనటువంటి వరునిగా భావించి చంద్రునికి ఇచ్చి వివాహం చేశారు గుణవతిని. గుణవతి చంద్రుడు చక్కగా ఉన్నారు. వాళ్ళంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా ఈ సాంప్రదాయబద్ధంగా ఆచారాల వ్యవహారాలు పాటిస్తూ ఆ శ్రీహరినామ సంకీర్తన చేసుకుంటూ గడిపిన వాళ్ళే. ఒకసారి మామ అల్లుళ్ళు ఇద్దరూ కూడా ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్నటువంటి అడవికి వెళ్తారు ఈ హోమంలో సమిధుల కోసం. అడవికి వెళ్తే అక్కడ కర్మవశాత్తు ఏం జరిగింది, రాక్షసుల చేత వీళ్ళిద్దరూ కూడా చంపబడ్డారు. కానీ వీళ్ళ ధర్మ నిరతులు, నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా సర్వకాల సర్వావస్థల యందు కూడా పరమాత్మ యందే మనసు లగ్నం చేసుకుని ఉన్నటువంటి ఈ మామ అల్లుళ్ళిద్దరూ కూడా చనిపోయాక కూడా వాళ్ళు ఎలాగా వైకుంఠాన్ని చేరతారు, వైకుంఠంలో ఉంటారు. పాపం ఇక్కడ తండ్రి భర్త ఇద్దరూ కూడా గతించిన సంగతి విని గుణవతి గోడు గోడున ఏడుస్తూ ఉండిపోయింది. ఏడ్చి మరి చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాలైనటువంటి సాంప్రదాయాలను పాటిస్తున్నటువంటి ఆవిడ అవడం చేత ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు అమ్మేసి తండ్రికి భర్తకి చేయవలసినటువంటి ఈ పితృకర్మలు అన్నీ కూడా చేసి నియమబద్ధంగా తన కర్తవ్యాన్ని నెరవేర్చిందనమాట అన్నీ కూడా. మరి తను మాత్రం సర్వకాల సర్వావస్థల యందు కూడా శ్రీహరినే ధ్యానిస్తూ శ్రీహరితోనే తను దైవభక్తి కలిగి ఉన్నదే. కార్తీక మాసాలు, ఏకాదశి వ్రతాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ నా నాలుగు చోట్ల చిన్న చిన్న పనులు చేసుకుంటూ అలాగే ఉంది. కార్తీక మాసం అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టేది కాదు. ఎట్టి పరిస్థితులలోనూ కూడా కార్తీక స్నానం ఆచరించి తీరవలసిందే. అది కూడా సూర్యోదయాత్ పూర్వమే, బ్రాహ్మీ ముహూర్తంలోనే. తనకి జ్వరం వచ్చినా, ఒంట్లో బాగోపోయినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే గజగజ వణికే చలిలో కూడా నడుములోతు నీళ్ళల్లో మునిగి కార్తీక స్నానం ఖచ్చితంగా ఆచరించేది. అలాగే దీపారాధన చేసేది. అలాగే శ్రీహరిని తులసి మాలలతో అర్చించేది, తులసి కోటలో దీపం పెట్టేది. ఇలా రకరకాలుగా చేస్తూ ఉండేది ఆవిడ. చివరికి ఆవిడ కొంతకాలం అయ్యాక వృద్ధురాలైపోయింది, శరీరం సహకరించట్లేదు. అలాంటి శరీరం సహకరించని స్థితిలో కూడా ఆ గుణవతి అన్న ఆవిడ పుణ్యాత్మురాలు ఆ మొలలోతు నీళ్ళల్లో దిగి స్నానం చేశారు. ఒకసారి తీవ్రమైనటువంటి అనారోగ్యం చేసింది. అయినా కూడా కార్తీక మాసంలో స్నానం చేయకుండా ఉండకూడదు అన్న ఉద్దేశంతో అంత ఓపిక లేకపోయినా సరే బలవంతంగా వెళ్ళి ఆ కార్తీక స్నానం చేద్దామని చెప్పి మొలలోతు నీళ్ళల్లోకి దిగింది. ఈసారికి వెంటనే గరుడ వాహనారూఢుడైనటువంటి విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలు వచ్చి ఆవిడ్ని సశరీరంగా వైకుంఠానికి తీసుకువెళ్ళారు. ఆవిడ్ని వైకుంఠానికి తీసుకెళ్తూ ఉంటే ఎంతోమంది పుణ్యవతులు గుణగానాదులు సంకీర్తనాదులు చేశారనమాట. దేవతలందరూ కూడా పుష్పమాలలు పుష్పాలు కూడా అర్పించారు ఆవిడకి. అంత వైభవపేతంగా వైకుంఠాన్ని చేరుకున్నారు అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి సత్య పుణ్య గణ్యాలు భుక్తి ముక్తిదాయకాలు పుత్రపౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయినటువంటి ఈ రెండు వ్రతాలు నాకు చాలా ఇష్టం అని చెప్పి నీకు తెలుసు కదా. అంటే కార్తీక మాస వ్రతము, ఏకాదశి వ్రతము. ఎవరైతే కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానం ఆచరిస్తారో వారి యొక్క సమస్త పాపాలు నేను నశింప చేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ ఇవన్నీ కూడా విడవకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళు శ్రీ మహావిష్ణు స్వరూపులై భాసిస్తారు. విష్ణాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం శంఖం చక్రం పద్మం మొదలైన ముగ్గులు పెట్టి పూజా పునస్కారాలు చేసేవాళ్ళు జీవన్ముక్తులవుతారు అంటూ ఈ కార్తీక మాసం నెల రోజులలోనూ కనీసం మూడు రోజులైనా సరే ఆచరిస్తే దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి ఈవిడ పుట్టిందిలాగా అయితే కూడా కార్తీక మాస వ్రతం చేస్తూ ఉంటే ఆవిడ యొక్క వైభవాన్ని చెప్పడానికి నేను సరిపోను అంటే కృష్ణ పరమాత్మ ఈ పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్తున్నారు. నేను తర్వాత ఏం చేశానంటే దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన నేను శ్రీకృష్ణుడిగా అవతరించాను. అప్పుడు ఉన్నటువంటి దేవశర్మే సత్రాజిత్తుగా అవతరించాడు. ఆ ఆ జన్మలో ఇప్పుడు గుణవతికి భర్తగా చంద్రుడే కదా ఉన్నాడు ఆ జన్మలో. ఆ చంద్రుడే ఈ జన్మలో అక్రూరుడిగా పుట్టాడు. నువ్వు సత్రాజిత్తు కుమార్తెగా పుట్టావు, గుణవతివి ఎవరో కాదు నువ్వే అంటూ చెప్పారనమాట శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి. ఆ గుణవతివే నువ్వుగా అంటే సత్రాజిత్తు కుమార్తె అయినటువంటి సత్యభామగా జన్మించావు. ఈ జన్మ వైభవానికి అంతటికీ కారణం పూర్వజన్మలో నువ్వు చేసినటువంటి కార్తీక వ్రతాచరణ, ఏకాదశి వ్రతమే, అంతే తప్ప ఇంకేమీ కాదు. ఈ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఆ ఈ జన్మలో కల్పవృక్షం నీ పాలిటి వెలిసింది. ఆ జన్మలో తులసి మొక్క నాటిందట సత్యభామాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ముంగిట అంటే గుణవతి. ఈ జన్మలో అప్పుడు తులసి మొక్క నాటినందుకే స్వర్గంలో ఉండవలసినటువంటి ఆ పారిజాత వృక్షం ఈ జన్మలో ఆ సత్యభామాదేవి ఇంట్లో పెరటి చెట్టుగా వచ్చిందిట. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగానే ఈనాడు నీ ఇంటా వంట కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంది. నీ సమస్త వ్రతాచరణకి కూడా నారాయణాయేతి సమర్పయామి అంటూ నువ్వు నాకు ధారపోసావు కదా, అందుకనే నువ్వు నాకు భార్యవయ్యావు అంటూ పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువని భక్తికి ప్రతీకగా సృష్టి విన్నంత వరకు కూడా నీకు నాకు కూడా ఎడబాటు లేని ప్రేమ అనుభవిస్తూ ఉన్నావు. ఓ సాత్రాజితి, నువ్వే కాదు నీ మాదిరిగా ఎవరైనా సరే కార్తీక వ్రతాచరణ నిష్ఠంగా నిష్ఠగా చేస్తే వాళ్ళు నా భక్త గరిష్ఠులు అవుతారు. వాళ్ళందరూ కూడా నాకు ఇష్టలే. సర్వకాల సర్వావస్థలలోనూ కూడా వివిధ కారణాల రీత్యా నా వారుగా నాతోనే, నా సాన్నిధ్యంలోనే, నాతోనే ఉంటూ ఉంటారు వాళ్ళు. ఓ రాగవతి, ఒక్క రహస్యాన్ని చెప్తాను విను. తపోదాన యజ్ఞాధికాలని అన్నంటినీ నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో లేసమైనా సరే వాళ్ళకి లభించదు. అంత గొప్పది కార్తీక వ్రతాచరణ అంటే. ఎన్నో పుణ్యకార్యాలు చేయొచ్చుగాక, ఎన్నో దాన ధర్మాలు, యజ్ఞయాగాదులు, హోమాలు చేయొచ్చుగాక, వాటన్నింటి వల్ల లభించే పుణ్యం కార్తీక వ్రతాచరణతో లభించే పుణ్యానికి సరితూగదు. దానికంటే ఎక్కువ కార్తీక వ్రతాచరణం వల్ల వచ్చేటటువంటి పుణ్యము, అది గుర్తుపెట్టుకో అంటూ శ్రీకృష్ణ ప్రోక్తమైనటువంటి తన పూర్వజన్మ గాథను, కార్తీక వ్రత పుణ్య ఫలాలను విని పులకాంకితురాలైపోయింది సత్యభామాదేవి. వెంటనే ఆ విశ్వంభరుడికి వినయ విధేయతలతో నమస్కారం చేసుకుంది సత్యభామాదేవి. సత్యభామాదేవి పూర్వజన్మలో కార్తీక వ్రతాచరణమే ఈ జన్మలో సత్యభామాదేవిగా అవతరణ. అది మనకి శ్రీకృష్ణ పరమాత్మ ముఖత మనం విన్నాం. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి పదహారవ నాటి పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.